Hello, welcome to cook with RM. ఈరోజు మిరియాలు ఘాటుతోటే విలేజ్ స్టైల్లో ఒక మటన్ పులుసు ఎలా చేయాలో చూద్దాము. ఈ మటన్ పులుసుకి మనము ఫ్రెష్గా మసాలా చేసుకుంటున్నాం కాబట్టి ఇది చాలా బాగా టేస్టీగా ఉంటుంది. దీనికి ముందుగా ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఎండుమిర్చి, పట్టా, లవంగా, ఏలక్కాయ. ఇక్కడ నేను పెద్ద ఏలక్కాయని యూజ్ చేశాను. ఫ్రై చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఎర్రగడ్డను ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టమోటా వేసి అది కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ పెద్ద ఏలక్కాయ ఫ్లేవర్ వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది, చిన్న ఏలక్కాయ ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది రెండు ఫ్రై అయిన తర్వాత ఇది ఆరనిచ్చి మనం ఒక మిక్సీ జార్లో మొదటగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న స్పైసెస్, తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్, మనము ఫ్రై చేసుకున్న ఎర్రగడ్డ టమాటాను కూడా వేసి ఒక స్మూత్ పేస్ట్ని చేసుకోవాలి. మనము చిన్న చిన్న మార్పులతోటి కర్రీని తయారు చేసామంటే అది టేస్ట్ బాగుంటుంది, అరోమా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఆయిల్ వేసి దానిలో 1 టీ స్పూను సోంపు వేసి, బిర్యానీ ఆకు, పచ్చిమిరపకాయలు వేసి, ఒకే ఒక ఎర్రగడ్డని వేసి దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ కూడా వేసుకొని, ఇక్కడ నేను 350 గ్రామ్స్ మటన్ని యూజ్ చేస్తున్నాను. కొంచెం పసుపు వేసి బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి. మటన్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసినప్పుడు దాని కలర్ చేంజ్ అయ్యి వాటర్ బయట రిలీజ్ అవుతుంది. అప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ను కూడా వేసి కొంచెంసేపు ఫ్రై చేయాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకొని నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ మీకు కావలసిన థిక్నెస్ని బట్టి నీళ్ళని ఉపయోగించుకోవాలి. తర్వాత కొంచెం ఉడకనిచ్చి కొంచెంగా గరం మసాలా వేసుకొని మూత పెట్టి 4 నుంచి 5 విజిల్స్ పెట్టుకోవాలి. ఇక్కడ విజిల్స్ కూడా మీరు తీసుకునే మటన్ని బట్టి ఎన్ని విజిల్స్ పెట్టాలని పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు చూడండి బాగా ఉడికి ఉంది. ఇప్పుడు పచ్చి కొబ్బరిని పాలు తీసుకొని లాస్ట్లో పచ్చి కొబ్బరి పాలని కలుపుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి పాలు కలుపుకోవడం అనేది అది మీ ఇష్టం, కావాలంటే కలుపుకోవచ్చు, లేదంటే ఆ గ్రేవీ తయారైన తర్వాత దాన్ని కూడా అలానే మనము రైస్లోకి, చపాతీలోకి, దోశలోకి ఉపయోగించుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మనము మసాలాలు అప్పుడే ఫ్రై చేసి వేసినందువల్ల చాలా బాగుంటుంది అరోమా టేస్ట్ రెండు. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా మనము విలేజ్ స్టైల్లో తయారు చేసుకున్నాము. ఈ మాదిరి ఒకసారి తయారు చేసుకొని తిన్నారంటే ఇంకెప్పుడు హోటల్లో మటన్ని తీసుకోరు. ఎందుకంటే ఎప్పుడైనా home made is the best. Thank you for watching. Thank you for your time. మరికొత్త వంటకంతో తిప్పి మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్.